Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో స్పెషల్గా invisible chains, making chains, number of chains ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలో టిక్ చేసి వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనండి. invisible chains సూపర్ ఉంటాయండి. అన్ని ముత్యాలతోటి, రాజవర్ధిని బీడ్స్ తోటి, పగడాలతోటి, గ్లాస్ బీడ్స్ తోటి, పగడాలు, బ్లాక్ పగడాలతోటి చాలా బాగున్నాయండి. వివరంగా చెప్తానండి. అవి ఎవరికి ఏం కావాలో అందరూ చూసుకొని వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి ప్లీజ్. invisible chain అండి, మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. అచ్చం మనం బీడ్స్ అనేది చక్కగా ఎలివేట్ అవ్వటానికి పనికొచ్చే invisible chain అనమాట. ఓకేనండి. ఇది వచ్చేసి రాజవర్ధిని బీడ్స్, దగ్గరగా కూడా చూపిస్తాను. ఒక్కొక్కటి త్రీ త్రీ సెట్స్ రెడీగా పెట్టామండి. ఇది వచ్చేసి బాలాజీ, తిరుపతి బాలాజీ వెంకన్న స్వామి లాకెట్ తోటి, సింపుల్ లాకెట్ తోటి, ముత్యాలతోటి కస్టమైజేషన్. అండ్ ఇంకోటి కూడా అంతేనండి, రెండు ఉన్నాయి చూసుకోండి. ఇవి వచ్చేసి మంచి ముత్యాలండి. ఇవి మంచి ముత్యాలు, ఇవి కూడా మంచి ముత్యాలేనండి. రెండు కూడా ఒకటే మోడల్ ఉన్నాయి. మంచి ముత్యాలు, ఫస్ట్ క్వాలిటీ. మనకి రైస్ పల్స్ ఉంటాయి కదా, పెద్ద రైస్ పల్స్ అవి అనమాట. ముత్యం అంటేనే ఈ షేప్లో ఉంటుందండి, అన్ఈవెన్ షేప్లో ఉంటాయి ముత్యాలు, మంచి క్వాలిటీ ముత్యాలు అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ప్రతిదీ కూడా ప్రైస్ కొంచెం కొంచెం మారుతుంది, ఎక్కువగా ఉండదు. ఓకేనండి, ఎక్కువగా పెరగదు, కొంచెమే మారుతుంది. ఈ క్వాలిటీ ముత్యాలు కాబట్టి ఇది ఒక ప్రైజ్ ఉంటుంది, ఇవి మామూలు ముత్యాలు కాబట్టి తక్కువ ఉంటుంది అట్లా అనమాట. రాజవర్ధిని బీడ్స్ ఒకలాగా ఉంటాయి. ఏదైనా మీకు హండ్రెడ్ లోపే ఉంటుందండి, నేను చెప్తాను వివరంగా. ఓకేనండి. ఇవి వచ్చేసి సిల్వర్ బాల్స్, సిల్వర్ బాల్స్ అనమాట. సిల్వర్ బాల్స్ అంటే క్వాలిటీ కాదండి, మామూలు సిల్వర్ కలర్లో ఉన్న గోల్డ్ బాల్స్ తెలుసు కదండి మీకు, అట్లానే సిల్వర్ బాల్స్ అనమాట. ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ బీడ్ అండి. ఇది వచ్చేసి తంబుల్ బీడ్ లాంటిది, గ్లాస్ బీడ్ కంటే కూడా క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి వంకాయ కలర్ బీడ్కి మనకి అదే ఇవి సిల్వర్ బీడ్స్ అనేది యాడ్ చేసి బ్యాక్న ఫిష్ హుక్ వచ్చేస్తుందండి. ప్రతిదానికి ఫిష్ హుక్ వస్తుంది. ఓకే, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. invisible chain ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మనకి బీడ్స్ మాత్రమే ఎలివేట్ అవుతాయి మెడలో పెట్టుకుంటే. ఏవైనా సిక్స్టీన్ సెవెంటీన్ ఇంచెస్ ఉంటాయి. ఒకటి సిక్స్టీన్ ఉన్నా ఒకటి సెవెంటీన్ ఉంటాయి. అంతకంటే పొడుగు బాగోవండి అసలు ఇవి, అందుకని అలా చేస్తారు. ఇవి వచ్చేసి పగడాలు, షార్ట్లో కూడా పెట్టాను ఈ పగడాలది. ఇవి కూడా త్రీ సెట్స్ ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి సన్న రైస్ పౌల్స్ లాంటివి అనమాట. రైస్ పౌల్స్ క్వాలిటీ కాదు, కాకపోతే రైస్ పౌల్స్ ఈ కలర్ అనేది ఎక్కడికి పోదు, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి రైస్ పౌల్స్లో ఏముందంటే మనకి ఇది పలకసర్లు అంటారు కదా, పలకసర్లు ఇచ్చేసారు. పలకసర్లు ఒక చిన్న బీడ్ ఇచ్చేసి సింపుల్గా ఉందండి. చాలా రైస్ పల్స్ చాలా బాగుంది. ఇది లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను డాల్కి కూడా వేసి చూపిస్తాను. invisible chains అనేవి మీకు ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటాయండి. ఇవేమి ఇవేమో బ్లాక్ బ్లాక్ తోటి బ్లాక్ బీడ్స్ యూస్ చేసే వాళ్ళకి పనికి వస్తుంది. సింపుల్గా వేసుకోవచ్చు, మెడలోను రోజువారీ వేసుకోవచ్చు అండి. ఈ వైర్ అనేది ఎక్కడికి పోదు, ఇది కట్ అవ్వదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అలాగనే కట్టుతీగ లాంటిది కాదండి, బ్లాక్ అవ్వదు. ఇందులో వేసిన బీడ్స్ మళ్ళీ మీరు దేనికైనా వేరే దానికి ఉపయోగించుకోవచ్చు, దారానికైనా గుచ్చుకోవచ్చు. కొన్నాళ్ళు ఇలా వాడిన తర్వాత ఎటు పోవండి, ఇవి ఏది కూడా ఇందులో చెడేది ఏమీ ఉండదు. ఓకేనండి. మన దగ్గర క్వాలిటీ క్వాంటిటీ అన్నీ ఉన్నాయండి. ఒకసారి నేను డాల్కి వేసి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ పగడాలు ఉంటాయి కదా, మనం సూత్రాలో వేసుకుంటాము అవి అన్నమాట. మధ్యలో వచ్చేసి గోల్డ్ బాల్ అండి. మంచి ఫుట్బాల్స్ మోడల్ అంటారు కదా, మంచి డిజైన్ ఉంటుంది ఇది, అది మోడలు. తర్వాత ఏమో సిక్స్టీన్ ఇంచెస్ ఉందండి. కొంచెం బ్యాక్ పెట్టాను లుక్ సరిగా రావాలని. అసలైతే సిక్స్టీన్ ఇంచెస్ ఉంది మీకు. ఇది invisible chain అండి. ఈ చైన్ ఇక్కడ వీడియోలో కాబట్టి అంత పెద్దగా కనపడుతుంది, కానీ మనం మెడలో వేసుకుంటే ఓన్లీ బీడ్సే ఎలివేట్ అవుతాయి, చాలా బాగుంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి please. Fifty rupees plus shipping అయితే ఉంటుంది. ఈ మోడల్ దేని దానికే ప్రైస్ పెడతానండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి glass beads, yellow colour and silver colour పూసలు అనమాట. సిల్వర్ సిల్వర్ మనకి గోల్డ్ కలర్ లాగే సిల్వర్ కలర్ ఉంటాయి కదా మెటల్ బాల్స్, వాటితోటి ఫినిషింగ్. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్ అనమాట, వంకాయ కలర్ అంటారు కదా, పర్పుల్ కలర్ అని కూడా అంటున్నారు. ఒక పర్పుల్ కలర్ మధ్యలో వేసాము ఎలివేట్ అవ్వడానికి, ట్రాన్స్పరెంట్గా I mean కాంట్రాస్ట్గా ఉండటానికి ఎల్లో కలర్ వేశారు. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ బాల్స్ అండి, sorry silver colour balls. Gold balls ఎలాగో సిల్వర్ కలర్స్ బాల్ కూడా అలాగే. మీరు గోల్డ్ బాల్స్ చాలా వరకు రా మెటీరియల్గా తీసుకున్నారు కదా, తీసుకున్న వారికి తెలుసండి అలా అనమాట. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి సిల్వర్, ఓకేనండి, మీకు కనపడుతుంది కదా silver colour. And gold colour వచ్చేసి ఇది మన invisible chain ఏమో గోల్డ్ కలర్, సిల్వర్ కాదండి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ చూడండి ఒకసారి, ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా మీకు ఫిఫ్టీ రూపీస్, చాలా బాగుంటుందండి, మంచిగా ఎలివేట్ అవుతుంది. ఓకే, ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. లుక్ అయితే ఇలా ఉంటుంది మీకు చైన్.
ఓకే, ప్రైజ్ ఇది అండి, ప్రైజ్ ఇది. ఎవరు స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఓకే, ప్రైజ్తో పాటు ఇది వచ్చేసి గోల్డ్ మన invisible chain. ఓకేనండి. ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ ముత్యాలు అండ్ గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అండి. ఇవి గ్రీన్ కలర్ క్రిస్టల్స్ తోటి ఫినిషింగ్ వచ్చింది, ముత్యాలు ఫినిషింగ్ అనమాట. త్రీ లైన్స్ వచ్చినాయి, పైకంటా ఉన్నాయండి. మీకు ముత్యాలు చూసుకున్నారు కదా, పైకంటా ఉన్నాయి. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మీకు మంచి లుక్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అనమాట. గ్రీన్ కలర్ క్రిస్టల్స్ అండ్ ఇది కూడా చివరికంటా ఉన్నాయండి బీడ్స్ అయితే మీకు. ఓకే, చాలా బాగుంటాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇన్విజిబుల్ చైన్ ప్రైస్ అయితే చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండి. మార్కెట్ రేట్ కంటే మీకు చాలా తక్కువ, మనమే చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్ అండి. ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవి వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్ అనమాట. ఓకేనండి, చూసారు కదా, గ్రీన్ కలర్ బీడ్స్ ఇలా ఉంటాయి. మీకు చైన్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ప్రైజు ఇప్పుడు బాగానే కనపడుతుంది కదండి. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఏ చైన్ కావాలంటే ఆ చైన్కి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఈ తర్వాత సెట్ వచ్చేసి సిల్వర్ బాల్స్ అండి. మళ్ళీ సిల్వర్ బాల్స్ గ్రేడియేషన్ లాగా వచ్చినాయి, అంటే ఇక్కడ పెద్దవి వచ్చినాయి, ఇక్కడ తర్వాత చిన్న వచ్చినాయండి పైకి వచ్చేసరికి. ఇది ఒక మోడల్గా ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇందాక చూసిన చైన్లో వైలెట్ కలర్ బీడ్ అనమాట. మంచి ఆనియన్ ఆనిక్స్ బీడ్స్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు. ఇవి వచ్చేసి సిల్వర్ అండి, సిల్వర్ బాల్స్ చూసారు కదా, సిల్వర్ బాల్స్ మంచి షైనింగ్ ఉంటాయి. మీకు ఈ కలర్ ఏమి పోదండి, ఏదైనా ఇందులో పోయేది లేదు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ కూడా ఇక్కడే ఉంది కదా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి silver balls and with onyx colour, ఈ వైలెట్ కలరు గ్లా బీడ్ అనమాట. ఒక్కటే బీడ్ వచ్చింది, సింపుల్గా ఉంది చైన్. సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. త్వరగా బుక్ చేసుకోండి ఈ చైన్ కావాల్సి కావాలి అనుకున్నవారు. వీడియో ఇలాగే ఒక్కసారే కాకుండా నేను బ్యాక్ బ్యాక్ జరుపుకుంటూ చూసుకోండి. ఏది ఏ చైన్కి ఏది ఏ బీడ్ వాడారో దగ్గరగా చూపించినప్పుడు ఇలా చూసుకోండి. ఓకేనండి. చూసిన తర్వాతే మీరు ఈ లాంగ్గా ఇలా చూసుకుని అక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ముందైతే వివరంగా చూసుకోండి. చూపించినప్పుడు ఇలా దగ్గరగా చూపిస్తాను కదా, అలా చూపించినప్పుడు ముందైతే వివరంగా చూసుకున్న తర్వాతనే మీరు పలానా చైన్ అనేది ఇమాజిన్ చేసుకుని అప్పుడు తీసుకోండి. ఓకేనా అండి? ఎందుకంటే దూరంగా అయితే అన్నీ ఒకలాగే ఉంటాయి. invisible chain మోడలే అంతండి. దూరంగా అయితే అన్నీ ఒకలాగే ఉంటాయి. ఏ బీడ్ వాడారో ఇందులో తెలీదు. దగ్గరగా వివరంగా చూపించినప్పుడు చూసిన తర్వాత అప్పుడు ప్రైస్ కోసమని ఇలా పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూసారండి, చాలా సింపుల్గా ఉంది. మధ్యలో వచ్చేసి ఇది పలకసర్లు అండి. ఇందాక చెప్పాను కదా అదండి. ఇది పలకసర్లు ఉంటాయి కదా, మంచి షైనింగ్ పలకసర్లు. ఆ పలకసర్లు బీడు ఒక్కటే పెద్దది ఉండటాన అది వేశారు. చిన్నవి అయితే నాలుగైదు వేసేవారేమో, ఇది పెద్దది కాబట్టి ఒకటే యాడ్ చేశారు. ఇవి వచ్చేసి రైస్ పర్ల్స్ మోడల్ అండి. రైస్ పర్ల్స్ మోడల్ మామూలు మరీ క్వాలిటీ కాదు, అలాగని తీసేసేవి కావు. చాలా బాగుంటాయండి రైస్ పర్ల్స్. చూడండి దూరానికి ఇలా ఉంటాయి మీకు. ఓకే, ఇవండి రైస్ పర్ల్స్. మెడకంట కూడా మీకు వర్క్ వచ్చేసింది. ఇక్కడ గోల్డ్ బాల్ ఫినిషింగ్, ఇక్కడ గోల్డ్ బాల్స్ తోటి పలకసర్లతోటి స్టార్ట్ చేశారు కాబట్టి గోల్డ్ బాల్స్ తోటి ఇక్కడ ఫినిషింగ్ చేశారు. చాలా బాగుందండి మీకు. ఇది మెడకంట వస్తుంది, నేను తక్కువ పెట్టాను, ఇంకా కిందకు వస్తుంది. సిక్స్టీన్ ఇంచెస్ ఏ చైన్ అయినా మీకు ఈజీగా, ఇంకా ఎక్కువే ఉంటుంది కానీ నార్మల్ సిక్స్టీన్ సెవెంటీన్ అని చెప్తాము, ఎందుకంటే మీకు సిక్స్టీన్ చాలు, ఇది ఎక్కువ వేస్తే బాగోదండి అందువలన. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మోడల్ అయితే ఇలా ఉంటుంది. లుక్ అయితే ఏదైనా ఒకలాగే ఉంటుందండి. దగ్గరగా చూపించినప్పుడు మీరు పలానా బీడ్స్ అనేది చూసుకోవచ్చు. ఓకేనండి. ఇవి వచ్చేసి ముత్యాలు, రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్ తెలుసు కదా, బియ్యం గింజ మోడల్ ఉన్న చాలా చిన్న ముత్యాలు. దగ్గరగా చూపించటాన్ని అలా ఉన్నాయి కానీ చూడండి దూరానికి చాలా చిన్నవి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా. ఓకేనండి, ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి పగడాలండి. పోయిన మొన్న షార్ట్లు కూడా పెట్టాను ఇది. ఇది వచ్చేసి ఫైవ్ పీసెస్ ఉన్నాయి. అన్నీ కూడా five five three three pieces అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇవి కూడా అన్నీ కలిపి మీరు అదొకటి అదొకటి తీసుకోవాలన్నా ఇస్తాను. కాకపోతే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఒక్కసారే పడతాయి మీరు ఎన్ని తీసుకున్నా. ఓకేనండి. ఇది పగడం అండి, మామూలు నార్మల్ పగడం మనం గోల్డ్లో కూడా ఉపయోగిస్తాం కదా, అవి క్వాలిటీ పగడాలన్నమాట. ఇవి చాలా క్వాలిటీ పగడాలండి. ఫస్ట్ క్వాలిటీ పగడాలు మనకు సూత్రాలు వాటిలో వాడుకుంటాం కదా, అవే పగడాలన్నమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ చూసుకోండి. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సెవెంటీ రూపీస్ అండి. మంచి నార్మల్ క్వాలిటీ కాబట్టి ఇవి సెవెంటీ రూపీస్ అని చెప్తున్నాము. ఇప్పుడు మామూలు ఇప్పుడు దాకా చూపించినవి ఫిఫ్టీ రూపీస్ నార్మల్ క్వాలిటీ. ఇది వచ్చేసి న్యాచురల్ క్వాలిటీ. ఓకే, మంచి క్వాలిటీ బీడ్స్ అన్నమాట.
కాబట్టి మనకి కొంచెం ప్రైస్ ఒక ఇరవై రూపాయలు ఎక్కువ, అది కూడా ఎక్కువ కాదండి. అన్నీ హండ్రెడ్ లోపే ఉన్నాయని చెప్పాను కదా. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. రకానికి ఒకటి తీసుకొనైనా మీరు షిప్పింగ్ అనేది ఒక్కసారే పడుతుంది. మీకు కావాలంటే ఎవరైనా ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, పగడాలు కనపడుతున్నాయి కదండి, ఇవి పగడాలు, మంచి పగడాలండి, చాలా బాగుంటాయి. నేను దగ్గరగా చూపించినప్పుడు ఏ బీడ్ యూజ్ చేశానో చూసుకుని ఇలా చూసుకొని అప్పుడు మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్ మటుకు ఇలా కొంచెం దూరంగా ఆ ప్రైస్ కనబడేటట్టు పెట్టుకోండి, సరిపోతుంది. ఓకేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. పగడాల చైన్, invisible chain అండి. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా అందంగా ఉందండి ఇది. ఇవైతే ఫైవ్ పీసెస్ రెడీగా ఉన్నాయి, ఇలాగే చేసినవి. ఇదే మేకింగ్ ఫైవ్ పీసెస్ రెడీగా ఉన్నాయి. కింద లాకెట్ లాగా కూడా హ్యాంగింగ్ చేశారు వెరైటీ కోసం. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి రాజవర్ధిని బీడ్స్ అండి. మనకి సన్ స్టోన్స్ అంటారు కదా, చాలా సింపుల్ స్టోన్స్, మంచి షైనింగ్ ఉంటాయి. ఈ మధ్యలో వచ్చేసి గోల్డ్ బాల్ అండి, యాంటిక్ బాలు, యాంటిక్ బాల్ అండి, బ్రాస్ గోల్డ్ బాల్ తెలుసు కదండి మీకు. ఇక్కడ దూరంగా ఇప్పుడు మంచి లుక్ వచ్చిందండి. ఇదే ఉంటుంది బయట కూడా, ఇది ఇలాగే ఉంటుంది మీకు ఈ చైన్. ఇవి వచ్చేసి రాజవర్ధిని బీడ్స్ అండి, మంచి షైనింగ్ బీడ్స్ అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. త్రీ ఎంఎం రాజవర్ధిని బీడ్స్ అనమాట మీకు. ఓకే, త్రీ ఎంఎం రాజవర్ధిని బీడ్స్ చాలా బాగుంటాయండి, మంచి షైనింగ్ ఉంటాయండి. అచ్చం మనకి ఇవి స్టోన్స్, బీడ్స్ కాదు, రాజవర్ధిని స్టోన్స్ అండి ఇవి. ఓకే, రాజవర్ధిని స్టోన్స్ కాబట్టి మీకు ఇంత షైనింగ్ ఉంటాయి. షైనింగ్ అనేది కంపల్సరీ ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది షైనింగ్ బాగా ఉంటాయండి ఇవి మీకు. ఓకే, చూసారు కదా, ఇలా ఉంటాయి మనకి షైనింగ్. లైటింగ్ ఎటు ఉంటే అటు షైనింగ్ అనేది కంపల్సరీ ఉంటాయి. ఇలా స్క్రోల్ చేస్తున్నప్పుడు చూసారా, ఇదే షైనింగ్ ఉంటాయండి. త్రీ ఎంఎం సైజ్ అనమాట. ఇది వచ్చేసి యాంటిక్ బాల్కి వేసామన్నమాట. చాలా బాగుంటుంది మీకు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి కూడా న్యాచురల్ స్టోన్స్ కాబట్టి మీకు సెవెంటీ రూపీస్ పడుతుంది. చైన్ వచ్చేసి ఇంకా పొడుగుందండి, ఇక్కడ దాకా ఉంది. నేను లుక్ రావట్లేదు, ఇక్కడ డాల్కి చాలట్లేదు అని చెప్పి కొంచెం పైకి పెట్టాను. హుక్స్ అనేది పై ఫిష్ హుక్ వస్తుంది బయట లాస్ట్కి అదనమాట. ఓకే, అందుకని పైకి పెట్టాను కొంచెం మనకి లుక్ కోసమని. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా సెవెంటీ రూపీస్ అండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రాజవర్ధిని బీడ్స్ మీరు మొత్తం చైన్ అనేది దగ్గరగా చూసుకుని అన్నీ చూసుకున్నాక స్క్రీన్ షాట్ పెట్టుకోండి. అదే ఇదే ఇంకొకదాన్ని చూసి ఇంకొకటి స్క్రీన్ షాట్ పెట్టుకోకండి, ఎందుకంటే invisible chain అనేది ఒకేలాగా లుక్ వస్తుంది దూరానికి మనకి. ఇది చూసారు కదా, ఇందాక పెరల్స్ లాగే అనిపిస్తుంది దూరానికి. కాబట్టి మీరు ఇలా చూసుకున్న తర్వాత ఇలా పెట్టుకోండి, దగ్గరగా పెట్టుకోండి. ఓకేనా అండి. స్క్రీన్ షాట్ అనేది రాజవర్ధిని బీడ్స్ తోటి ఫినిషింగ్. ఓకే, ఇది వచ్చేసి స్వామి వెంకటేశ్వర స్వామి చిన్న పెండెంట్ అనమాట. బాలాజీ పెండెంట్ అని కూడా అంటారు, వెంకటేశ్వర స్వామి పెండెంట్. ఈ పెండెంట్ తోటి మంచి ముత్యాలండి, నేచురల్ ముత్యాలని మీకు ఇందాక కూడా చెప్పాను కదా, మంచి బీడ్స్ అనమాట. ఇవి ఈ ఫ్రెష్ వాటర్ ఫాల్స్ అండి. ఇందులో సెకండ్ క్వాలిటీ అనేది ఉండదు. మంచి water pearls, four mm size water pearls అనమాట. చూసుకోండి, అన్ఈవెన్ షేప్ ఉంటాయి అవన్నీ, ఒకలాగా రౌండ్గా ఉండవండి మంచి ముత్యాలు ఎప్పుడైనా అదే మోడల్ అనమాట. ఇవి వచ్చేసి స్వరోస్కి ముత్యాలు రెండే వచ్చినాయి పెద్దవి. దీని దగ్గర స్వామి వచ్చారు, వెంకటేశ్వర స్వామి. మనకి గోల్డ్లో కూడా సేమ్ ఇలాంటి లాకెట్సే వాడతారు, మీకు తెలుసు కదా. గోల్డ్లో కూడా సేమ్ లాకెట్స్ వాడుకుంటారు. సన్న చైన్ పెట్టి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ అబ్బాయిలు కానీ ఇదే వేస్తారు, సన్న చైన్కి ఇదే వేస్తారు. ఆంజనేయ స్వామి కానీ ఇది కానీ వేస్తారు. మోడల్ అయితే సేమ్ ఇలాగే ఉంటుంది, రౌండ్గా వచ్చి మధ్యలో బాలాజీ స్వామి వస్తారు, వెంకటేశ్వర స్వామి అలా ఉంటుంది. ఇది గోల్డ్ రెప్లికా అలాగే ఉందండి. అచ్చం ముత్యాలతోటి చాలా మంచి క్వాలిటీ ఫినిషింగ్ అనమాట. మంచి చైన్ అనేది మీకు అమరుతుంది. ఓకేనండి, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి బాలాజీ పెండెంట్ తోటి మనకి బాలాజీ పెండెంట్తో టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మొన్న షార్ట్లో ఒకటి పెట్టినప్పుడు ఫోర్ పీసెస్లో టూ అయిపోయినాయండి. ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, సెవెంటీ రూపీస్ మాత్రమే. ఇది కూడా సెవెంటీ రూపీస్ మాత్రమే. ఈ ముత్యాలు మీకు సెవెంటీ రూపీస్కి ఎక్కడైనా వస్తాయేమో ఒక్కసారి ఆలోచించండి, చూసుకోండి, తీసుకోండి. ఈ లాకెటే ఉంటుందండి మనకి బయట ఇప్పుడు థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ మధ్యలో ఉంటుంది. నేను తెచ్చినప్పుడైతే థర్టీ రూపీస్కి వచ్చిందండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం. ముత్యాలు మటుకు చాలా క్వాలిటీ ముత్యాలండి, నథింగ్ బట్ ఇవి తీసుకెళ్ళి మీరు గోల్డ్లో చుట్టుకోవచ్చు. ఓకేనా, అలా తీసుకోవచ్చు. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బాలాజీ పెండెంట్ కూడా వచ్చేటట్టు చూసుకోండి. ప్రైస్ దగ్గర మనకి గుర్తుంటుంది మీకు, ఎందుకంటే ఇందాక ఆర్టిఫిషియల్ ముత్యాలు కూడా చూపించాను కదా, అందుకని కన్ఫ్యూజ్ కాకుండా బాలాజీ స్వామి పెండెంట్ కూడా వచ్చేటట్టు ఉంటే ఇది వేరే అది వేరే అనేది మనకి, నాకు మీకు కూడా కొంచెం తొందరగా చూసుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫోర్ పీసెస్ చేస్తే రెండు అయితే అయిపోయినాయి. ఓకేనా అండి, ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను. చూసారు కదా, సేమ్ అండి, సేమ్ పీసు. ఈ ఇప్పుడు చూపించింది ఒక పీసు. ఓకేనండి, రెండు ఉన్నాయి మన దగ్గర. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బాలాజీ స్వామి బాలాజీ పెండెంట్ అనమాట. ఓకే, టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి. ఓకే, ఇది కూడా బాలాజీ స్వామిదే, వెంకటేశ్వర స్వామిదేనండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అచ్చం మనకి నిలబడి ఉంటారు కదా స్వామి, అలా ఉందన్నమాట. తిరుపతిలో ఉన్న మోడల్ ఉంది, చూసుకోండి. చాలా బాగుందండి. ఇంకా వీడియోలోనే మనకి క్లారిటీ లేదు, చాలా బాగుంది అసలు. ఒకసారి నేను చేతి మీద పెట్టి చూపిస్తాను. ఇదన్నమాట. ఓకే, ఇలా ఉంటుంది. మంచి ముత్యాలు ఇవి కూడా మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
స్క్రీన్ షాట్ ఇలా అయితే తీసుకోండి ప్లీజ్. ముత్యాలు అనేవి మంచిగా ఎలివేట్ అవుతాయండి మీకు. సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. స్వామి పెండెంట్ ఉంది, చూసుకొని ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా తీసేసుకోవచ్చు. ఓకేనండి, సెవెంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నేను ఒకసారి చేతి మీద కూడా ఇవి రెండు పెట్టి చూపిస్తాను మీకు. చూసారండి, ఇది వచ్చేసి ముత్యాలు బాల స్వామి వెంకటేశ్వర స్వామి లాకెట్ అనమాట. వెంకటేశ్వర స్వామి లాకెట్ ఒకసారి చూడండి, ఇలా ఉంది. మనకి తిరుపతిలో నిలబడి ఉన్న ఫోటో ఇది ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. ఇది మోడల్ వచ్చేసి మంచి గోల్డ్ ఫినిషింగ్, మైక్రోప్లేటెడ్ అండి. ఇది చాలా రోజులు ఇలాగే ఉంటుంది, మీకు ఎక్కడికి పోదు, మైక్రోప్లేటెడ్ కాబట్టి. వెంకటేశ్వర స్వామి అనేది మంచి లుక్ వచ్చిందండి. ఇది స్వామి విగ్రహం లాగే ఉంది చక్కగా. ఇందాకటిదేమో మామూలుగా నామాల్లాగా ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ సారీ మొత్తం స్వామి అంతా ఉన్నారు ఇక్కడ. ఓకే చూసుకోండి. ఓకేనండి. అలాగే స్వరోస్కి ముత్యాలు అండ్ డాల్కు వేసింది ఇదేనండి. ఇప్పుడు మీరు చూసుకున్నారు కదా, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఇది వచ్చేసి ఇట్లా ఉన్నారండి స్వామి. ఇది మనం గోల్డ్లో కూడా పిల్లలకి సింపుల్గా చేయించుకుంటారు కదా, అలా ఉంది ఇది. ఈ కార్వింగ్ అనేది స్వామి ఆఫ్ ఉందన్నమాట, ఆఫ్ ఫోటో లాగా, I mean విగ్రహం లాగా ఉంది. ఓకే చూసుకోండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇలా ఉంటారు కదా స్వామి కిరీటంతో నామాలతోటి అదనమాట. ఇది సేమ్ మోడల్ అయితే ఇదేనండి. ఈ రెండు మోడల్స్ మీకు ఎవరికి ఏది కావాలో అది ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి. రెండు నా వెంకటేశ్వర స్వామియే, కాకపోతే ఇది ఆఫ్, ఇదేమో ఫుల్ నిలబడి ఉన్నట్టు ఉంది అనమాట ఇట్లా. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలంటే అది టిక్ చేసైనా మీరు ఇలా తీసుకోవచ్చండి. invisible chains మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కదా. ఇప్పుడు చూపించినవన్నీ కూడా మీరు ఎవరికి ఏది కావాలో వాళ్ళు ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఈ ప్రైస్ అయితే చూపించాను. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకేనండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వెరైటీ వెరైటీ బీడ్స్ తోటి మేకింగ్ చైన్స్, రా మెటీరియల్ కూడా ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు ఎవరైనా చూసారో లేదో ఒకసారి చూసుకోండి. రా మెటీరియల్గా వన్ లైన్ వైజ్గా ఇస్తున్నాము. అలాగే ముత్యాలు కూడా ఉన్నాయి వన్ లైన్ వైజ్గా.
ప్రెస్ బీడ్స్ లాగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కింద లైక్ అనేది లైక్ మీద అసలు ప్రెస్ చేయటం మర్చిపోతున్నారు. ప్లీజ్ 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 అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక్కటే విషయం, మన వీడియో కింద లైక్ అనేది రాసిన దగ్గర ఒక్కసారి అలా ప్రెస్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్, లైక్స్ పెంచండి మన ఛానల్ని. లైవ్ వీడియో వచ్చినప్పుడు కూడా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Live video weekly one or two tie twice ఉంటుంది, వీక్లీ ట్వైస్ ఉంటుంది, వన్ ఆర్ టూ టైమ్స్, ఒక్కోసారి వన్స్ వన్సే ఉండొచ్చు. లేదు weekly two time two twice ఉంటే, వీక్లీ ట్వైస్ ఉంటే మీకు తప్పనిసరిగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి పెట్టేటట్టయితే టైం మారుతుంది, వారం మారుతుంది, రోజు మారుతుంది కాబట్టి నేను కంపల్సరీ ఇన్ఫామ్ చేస్తానండి. వాట్సాప్లో అయినా ఎక్కడైనా స్టేటస్లో పెడతాను, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది లైవ్ స్టార్ట్ అవ్వగానే. మొన్న వచ్చిందండి, అందరికీ నోటిఫికేషన్ వచ్చింది. కానీ కనీసం మీరు లైక్ చేసేసేయండి, మీకు చూసే టైం లేకపోయినా లైక్ చేయండి. తర్వాత అప్లోడ్ అయ్యాక అదే వీడియో మళ్ళీ చూసుకోవచ్చు మీరు ఏదైనా పర్చేజ్ చేయాలంటే. కనీసం లైక్ చేయండి, మీరు ఓపెన్ చేసి మన ఛానల్లోకి వచ్చి లైక్ చేయండి. లై లైక్ నెంబర్ కూడా మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను గివ్ అవే గిఫ్ట్ ఇవ్వాలని ఎంతో ఎగ్జైటింగ్గా ఉన్నాను, కానీ మన ఫ్రెండ్స్ యాడ్ అవ్వట్లేదు. కనీసం ట్వంటీ మెంబర్స్ ఉంటే నేను ట్వంటీ మెంబర్స్ లైక్స్ కానీ కామెంట్ బాక్స్లో, లైవ్లో కూడా, లేదంటే అప్లోడ్ వీడియోలో కూడా, ఎందులో అయినా సరే ట్వంటీ మెంబర్స్ లై కామెంట్స్ ఉండాలి. కింద లైక్స్ లైక్ నెంబర్ రాసుకొని లైక్స్ కూడా ట్వంటీ అబోవ్ ఉంటే కనీసం ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి give away gift comment picker ద్వారా ఇవ్వాలని నిర్ణయించుకున్నానండి. ఎవరు ఫస్ట్ లైక్ ఇచ్చినా వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంది. ఒక ఫోర్ వీక్స్ అయిన తర్వాత ఫస్ట్ లైక్ ఎవరు ఇస్తే వాళ్ళు ఎక్కువ టైం ఇది ఉంటే, ఎక్కువ సార్లు ఎవరి నేమ్ ఉంటే వాళ్ళది నేను వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను. ఏది ఫస్ట్ లైవ్లో, ఓన్లీ లైవ్లో లైవ్లో ఫస్ట్ లైక్ ఎవరు ఇస్తారో, ఎక్కువ సార్లు ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళది వాళ్ళకి నేను గివ్ అవే గిఫ్ట్ పంపిస్తాను. పంపించేటప్పుడు మీకు ఇట్లా వీడియోలో పెడతాను. ఆ పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ అవుతే మీ అడ్రస్ అది ఇస్తారనమాట. అలాగనమాట, ఓకేనా అండి. ఇక మన వీడియో అయితే ఇంతవరకేనండి. invisible chains ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Okay, thank you, thank you for watching.